నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు Mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న వచ్చేసి తిరుపతయ్య గారు. తిరుపతయ్య గారు తనకు దాదాపు ఆరు నుంచి ఏడు ఎకరాల పొలం ఉందంటున్నారు. ఆ పొలంలో ఈ మిశ్రమ వ్యవసాయం వ్యవసాయం అంటే వరి పండించుకుంటూ ఒక దిక్కు పల్లి వేసుకుంటూ అట్లా వ్యవసాయం చేసుకుంటూ దానికి అనుబంధంగా నాటుకోళ్ళ పెంపకం, బాతుల పెంపకం, mekala pempakam, gorrela pempakam, Chepala pempakam అంటే ఒక రైతు ఎన్ని విధాలుగా తనకున్న పొలంలో ఎన్ని విధాలుగా చేయొచ్చో అన్ని విధాలుగా చేసి చూపిస్తున్నారు తిరుపతయ్య గారు. ఇవన్నీ ఎట్లా చేస్తున్నారు, ఎట్లా సాధ్యమైంది, ఏ ఆలోచన వల్ల ఇవన్నీ చేయవలసి వచ్చింది, దీంట్లో వల్ల ఎంతవరకు ప్రాఫిట్ వచ్చింది అనేది మనము తెలుసుకుందాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ ఏడెకరాల పొలం అన్నారు కదా, ఆ పొలంలో ఈ వీటి కోసం ఇప్పుడు నేను చెప్పిన వాటి కోసం మేకలు కానీ, గొర్రెలు కానీ, కోళ్ళు కానీ, ఈ చేపలు కానీ వీటి కోసం ఎంత పొలం కేటాయించుండు అనేది మనము తిరుపతయ్య గారి ద్వారానే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ వచ్చేసి వెంకటాపురం విలేజ్, తలకొండపల్లి మండల్, రంగారెడ్డి జిల్లా. ఇప్పుడు మనము పూర్తి వివరాలు తిరుపతయ్య గారి దగ్గర మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే తిరుపతయ్య గారు.
నమస్తే.
అసలు మీరు వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము చాలా ముప్పై సంవత్సరాలు ఎక్కువ వస్తుంది నేను చేయబట్టి. అంతకుముందు మా తాతల నుంచి చేస్తారు, దాంతోపాటు మేము కూడా చేసినాం. కానీ ఇప్పుడున్న పరిస్థితి కూలీల ప్రాబ్లం, కూలీలకు పైసలు ఎక్కువ అవుతున్నాయి వ్యవసాయం మొత్తం వ్యవసాయం చేస్తే. దానివల్ల వరి ఒకటే వేస్తున్నాం ప్రస్తుతానికి. మక్కలు వేస్తే మక్కలు పోసేని ఇంకా అందులోనే కొంచెం ఒక హాఫ్ ఎకరా పండ్ల తోట పెట్టేసినాం. అన్ని అన్ని రకాల పండ్లు, జామ పండ్లు, మామిడి పండ్లు, చింతోల పండ్లు, అరటిపాయలు, సపోటాలు, డ్రాగన్ ఫ్రూట్ కూడా ఒక చెట్టు పెట్టినాం. అన్నీ ఒక చెట్టు పెట్టినాం. ఆ చెట్టు పెట్టడానికి కారణం కోళ్ళు పెంచుతున్నాం, నాటుకోళ్ళు. ఆ నాటుకోళ్ళు ఏం చెట్లు పండ్లు అవుతున్నాయి, చెట్లు చెట్ల కింద కోళ్ళు ఉంటాయి ఎండాకాలం. అలా ఒకటి. ఇంకా అందులో ఉన్న దాంట్లోనే కొంచెం వరేస్తున్నాం, కొంచెం పడా పెట్టి కొంచెం ఒకసారి వేస్తాం. తర్వాత ఇంకొక హాఫ్ ఎకర్ అంతా చేపల చెరువు చేసినాం, అందులో చేపలు ఇస్తాం, అందులో బాతులు అవి తిరుగుతాయి. ఇక తత్తిమది వరిసేను వేస్తున్నాం. అందులో ఇంక కొన్ని మేకలు ఉన్నాయి, మేకలు అందులోనే ఉంటాయి. చుట్టూ పించింగ్ చేసినాం ఏడు ఎకరాలు. అందులోనే వ్యవసాయం తక్కువ చేసి కోళ్ళు అవి పెంచుతున్నాం ఎక్కువ. ఇంకా కొంచెం వరి మటుకు వేస్తాం, తినడానికి బియ్యం కావాలి కాబట్టి బయట కొనుక్కోకుండా.
ఇప్పుడు వరి కూడా ప్రభుత్వం పండించొద్దు అంటుంది కదా,
అంటే ఇప్పుడు మాకు తినడానికి కావాలి, కోళ్ళకు దాన కావాలి, వడ్లు వడ్లే వేస్తాం, వడ్లు మక్కలు వేస్తాం, వేరే ఏమేమి లైట్ కంట్రోల్ బియ్యం వేస్తాం. కొన్ని ఎక్కువ వడ్లే యూజ్ చేస్తాం కోళ్ళకు. కోళ్ళు చాలా ఉంటాయి కాబట్టి కోళ్ళకు వడ్లు కావాలి, మాకు బియ్యం అన్నం రైస్ కావాలి, దాని గురించి వరిసేనే వేస్తున్నాం అన్నట్టు. ఇంకా అందులో కొంచెం ఒకసారి అనకాలం కొంత వేస్తాం, మళ్ళీ ఇప్పుడు కొంత నాటుతున్నాం.
అట్లా యాసంగిలో కొంచెం నాటుతున్నాం.
యాసంగిలో కొంచెం నాటుతున్నారు. ఓకే. అయితే మీరు ఇప్పుడు మనం ఒక స్టెప్ బై స్టెప్ మాట్లాడుకుందాం. ఫస్ట్ మీరు ఇంతకుముందు ఈ మీకున్న పొలంలో ఏ ఏ పంటలు పండించేవాళ్ళు?
అప్పుడు పత్తి వేసేది, తర్వాత కూరగాయలు వేసేది. ఇంకా మా అమ్మనంగా కూరగాయలు వేస్తే కూరగాయలు అమ్ముకొస్తుండే. ఇప్పుడు చేసేవాళ్ళు ఎవరు లేరు. ఇంకా నా వాటర్ ఇప్పుడు మస్తు ఉన్నాయి.
వాటర్ ఫెసిలిటీ బాగుందా?
ఇంతకుముందు కూడా ఉన్నాయి, ఇప్పుడు సందైనా ఉన్నాయి, ఇప్పుడు బాగున్నాయి. ఇంకా ఈసారి వర్షాలు బాగా పడుతున్నాయి, టూ ఇయర్స్ అంది బాగున్నాయి వాటర్.
ఎన్ని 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 బోర్లు ఉంటాయి మీకు?
ఇప్పుడు రెండు బోర్లు నడుస్తున్నాయి ప్రజెంట్గా.
రెండు బోర్లు నడుస్తుంది. ఓకే. అయితే మీకు ముఖ్యంగా ఈ వ్యవసాయం చేసుకుంటూ కోళ్ళు పెంచాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
కోళ్ళు యూట్యూబ్లలో చూసినాం, నాటుకోళ్ళు బాగా డిమాండ్ ఉండదు. ఇంకా దాంట్లో ఇంకోటి పెద్ద ఎప్పుడు ఇంకా పని ఉండదు, పొద్దుగాల సాయంత్రం చూసుకుంటే చాలు. ఒకటి గుడ్లు పెట్టేటప్పుడు పిల్లలు తీపిస్తే కూడా ఇంకా అట్లకే లేచిన అవే ఉంటాయి. దానివల్ల ఇంకా ఖర్చు తక్కువ. ఇప్పుడు షెడ్ కోళ్ళ ఫారం వేయాలంటే లక్ష లక్షలు కావాలి, కోళ్ళు బయట తీసుకురావాలి.
అవును.
ఇంక ఇప్పుడు మళ్ళీ దానికి వర్కర్స్ కావాలి చేసేటోళ్ళు. ఇక అంతటా ఉన్నాయి కోళ్ళు, ఇది వెరైటీగా ఉంటుంది అన్నట్టుగా నాటుకోళ్ళు వేస్తున్నాం.
అంటే మీరు ఎన్ని కోళ్ళు తీసుకొచ్చారు ఫస్ట్ పెంచాలనుకున్నప్పుడు?
ఇప్పుడు ఫస్ట్ బాగానే ఒక అరవై వంద కోళ్ళ దగ్గర తెచ్చినాం, చిన్న చిన్న పిల్లలు తెచ్చి పెంచినాం. ఆ పిల్లలే ఇప్పుడు పెద్దగా అయ్యి గుడ్లు పెట్టి పిల్లలు తీపిస్తున్నాం అవి.
ఎంతకు తీసుకొచ్చారు ఒక పిల్ల?
అప్పుడు చిన్న చిన్న ఐదు వందలకు తీసుకొచ్చినాం, ఐదు వందలు ఆరు వందలు అట్లా బయట జత ఒక్కొక్కటి సింగిల్ సింగిల్గా.
అంటే జత సింగిల్గా?
అంటే ఇప్పుడు మన చిన్న పూరుకోళ్ళనే నాలుగు వందలు ఐదు వందలు తెచ్చినాం పెద్ద కోళ్ళే. పిల్లలు పెద్ద కొంచెం రెండు కిలోల నుంచి మూడు కిలోల వరకు అవుతుంది కోడి. అవి ఐదు వందలకు ఒక పిల్ల తెచ్చిన, మా ఐదు వందలకు ఒకటి మా చుట్టాల దగ్గరనే తెచ్చిన.
ఐదు వందలకు ఒకటి.
అవి ఇప్పుడు గుడ్ల పెట్టి పిల్లలు తీస్తున్నాయి. ఆ పిల్లలు కూడా నేను ఇప్పుడు అదే రేటుకి అమ్ముతున్నాను, నాలుగు వందలు ఐదు వందలు అమ్ముతున్నా పిల్లలు.
ఓకే.
పిల్లలు అంటే హాఫ్ హాఫ్ కిలో వరకు ఉంటాయి.
ఇప్పటికి
కోడి మూడు కిలోల వరకు అవుతుంది ఒక కోడి.
ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు ఎన్ని అయినాయి టోటల్?
ఇప్పుడు ఉంటాయి ఆరు ఏడు వందల దాకా ఉంటాయి పిల్లలతో సహా.
పిల్లలతో సహా ఆరేడు వందలు ఉంటాయి. మరి వీటికి ఆ ఫీడింగ్ ఎట్లా ఇస్తున్నారు?
ఫ్రీడు అంటే కొల్ల ఇస్తాం పొద్దుగాల, పొద్దుగాల ఇచ్చినప్పుడు కొన్ని మొక్కలు వదిలేస్తాం. మళ్ళీ సాయంత్రం షెడ్ కాడికి వచ్చినప్పుడు మళ్ళీ కొన్ని వేస్తాం అంతే. ఇంకా కొల్ల తిరిగి మేస్తాం షెడ్లనే, చుట్టూ పించింగ్ ఉంటుంది కాబట్టి ఇంకేంటి రావు ఇళ్ళకి. ఇంకా ఇంకా కొంత పొలం పలా పెట్టి ఉంచుతా ఉన్నారు దీంట్లో కొరకు. ఇంకా ఎండకు
అంటే ఇప్పుడు మీరు కోళ్ళ కోసము చుట్టూ ఫెన్సింగ్ చేసిరేమో.
పించింగ్ వేసినాం అట్లా. ఇంతకుముందు మేకలు ఉండే, గొర్రెలు ఉండే, దాంట్లో కోసం అన్నట్టుగా వేసినాం. ఇంకా తర్వాత ఇంకా ఈ కోళ్ళను పెంచుదామని ఐడియా వచ్చింది అన్నట్టు. ఇంకా
మరి ఇట్లా బయట తిరిగితే ఏమన్నా పట్టుక తినడం అట్లాంటి ప్రాబ్లమ్స్?
ఇంట్లోకి ఏం రావు కదా, ఎవరు రారు. ఇంకా పించి ఎప్పుడు ఇంటికంటే ఇంటి ముందర దూరం లేదు కదా, ల్యాండ్ దూరం ఉంటేనే ప్రాబ్లం ఉంటుంది. ఇంటి ముందర ఉన్నందుకు ఇంకా ఏంటి రావు. ఇంకా అది
మరి అయితే మీరు ఫీడింగ్ అనేది పర్టికులర్ ఫీడింగ్ అనేది ఏమి ఇవ్వరు?
బ్రీడింగ్ అనేది దాన ఇట్లా ఏం చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం దాన వేస్తాం అంతే. ఒక పది పదిహేను రోజులు జాలీలో వస్తాం, తర్వాత బిట్టి ఇడిచి పెడతాం. కొల్ల తిరుగుతాయి ఇంకా నైట్ సాయంత్రం దగ్గర కొల్ల తిరుగుతాయి, సాయంత్రం అందులోకి పోతాయి.
ఇప్పుడు
ఇంకా ఆ చిన్న మామూలుగా తడకలతో వేసినాం అంతే.
అదే
ఇంకా ఆ తడక ఇంతకుముందు చేసింది తడకలతో వేసినాం.
అది ఇంతకుముందు మనం చూసింది.
ఇది కూడా అట్లే ఇంకా కట్టెలు వేసి సన్న జాలి వేసి దాని మీద వేసినాం. నైట్ అన్ని అందులోనే ఉంటాయి. ఇంకా సాయంత్రం వరకు అందులో పోతే పొద్దుగాలు ఇస్తాం. ఇంకా వేరే పని
అంటే నేను మీరు ఇంకొకటి ఈ కోళ్ళను కూడా పిల్లలు ఉన్నప్పుడు ఒకలాగా, పెద్దగా అయినప్పుడు ఒకలాగా, అంటే స్టేజ్ స్టేజ్ ఒక్కొక్క దగ్గర పెడుతున్నారు అన్నారు.
పిల్లలు
ఎట్లా పెడుతున్నారు అది?
చిన్న పిల్లలు ఉన్నప్పుడు జాలీలలో వేసి పెంచుతాం. ఇక్కడ జాలి అందులో వేస్తాం, అందులో వేసి బయటికి ఇడ్చకుండా ఉంటే కొంచెం కాళ్ళు గట్టిన దగ్గర అందులో వస్తాం పది పదిహేను రోజులు.
ఇటువంటి జాళ్ళ.
కొంచెం పెద్దగా అయినాక బయటికి ఇడిస్తే ఇంకా తల్లి ఇంకా తిరుగుతాయి అన్నట్టు.
ఓకే.
చిన్నగా ఉన్నాక ఇడిస్తే కొంచెం ఇక నడవలేక ఇంకా మేత ఫ్రూట్ సరిగ్గా తీసుకోక ప్రాబ్లం అవుతుంది. అందులో వేసి ఇంకా అందులోనే వేసి వాటర్ అందులోనే వేస్తాం, బయటికి ఇడవం. ఇంకా పదిహేను రోజుల దగ్గర పిల్లలు కొంచెం పెద్దగా అయినాక బయటికి ఇస్తాం ఇంకా.
ఓకే, మరి మీరు కొన్ని పిల్లలు ఇంటికాడ పెడతామన్నారు కదా, అవి ఎందుకోసం?
అవి ఈడ ఇప్పుడు చలి ఉంది కదా బాగా, చలికి కొంచెం అదైతే ఇంకా ఆడ వేసి ఇంటికాడ ఈసారి ఇంతకుముందు ఇన్నే ఉంటుండే, దాంట్లో వేసి తడకలు అవి వేస్తాం, కవర్లు వేస్తాం దాంట్లో పోయిన వానల గిట్లా ఎప్పుడు ఇన్ని ఉంటాయి. ఈసారి ఇంటికాడ వేసిన ఈసారి కొల్ల ఉంది ప్లేస్ అన్నట్టుగా. ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ బైక్ తీసుకొస్తావు ఇంకా.
అంటే కొంచెం చిన్న సైజు వరకు ఇంటికాడ పెట్టి మళ్ళీ తీసుకొస్తారు.
బయటికి ఇచ్చినప్పుడు ఇంటికి ఇటు బైక్ వస్తాయి అన్నట్టు.
అంటే మీరు ఇప్పుడు ఈ దానా వేయకుండా పెంచాలనే ఆలోచన ఏంది అసలు?
దానా వేయకుండా పెంచడానికంటే ఇప్పుడు ఈ కోడి ఎంత ఇప్పుడు ఐదు నెలలు ఆరు నెలలు పెంచాలి. రోజు ప్రీడ్ వేయాలంటే మన నుంచి కాదు దాంట్లో. అది ఎంత ఇప్పుడు మామూలుగా కోసుక తినడానికంటే మూడు వందల యాభై నాలుగు వందలు కిలో పోతాయి.
ఓకే,
అది ఐదు కిలో కిలోన్నర కావాలంటే ఐదు ఆరు నెలలు కావాలి.
అవును,
ప్రీడ్ వేసి ఎక్కువ వేసినాం అనుకో అది అమ్మితే కూడా దాని పైసలు రావు. ఇంకా ఏదో కొంచెం పొద్దుగాల లైట్ వేస్తే ఇంకా ఖర్చులు అదే అడ్జస్ట్ అవుతుంది అన్నట్టు. ఇంకా పొలం పొలం మీద మేస్తాయి కదా, అదే మేత సరిపోతుంది. ఇంకా ఇప్పుడు వర్షం కోసినాం అందుకెళ్ళి ఇప్పుడు రెండు నెలల దగ్గర అందుకెళ్ళి మేస్తాయి. ఇంకా కింద వర్షంలో దాంట్లోకెళ్ళి విత్తనాలు అవి పడతాయి, పురుగులు అవి తింటుంటాయి.
విత్తనాలు
ఎక్కువ దాంట్లో మీద ఆధారపడి ఉంటాయి, మనం వేసే తక్కువ. ఇప్పుడు ఇన్ని కోళ్ళు ఉన్నాయంటే రోజు ఒక ఐదారు కిలోలు కూడా వేయం. ఇప్పుడు మూడు నాలుగు వందల కోళ్ళకు కలిసి కూడా మొత్తం మక్కలు అవి కలిసి ఒక నాలుగైదు కిలోలు వేస్తాం అంతే. ఇంకా తక్కువ అన్నట్టు ప్రీడ్ తక్కువ.
ఒకవేళ మీరు ఇన్ని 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 కోళ్ళకు మీరు ఫీడ్ ఇస్తే
ఫీడ్ ఇస్తే చాలా ఖర్చు చాలా ఖర్చు వస్తుంది, తట్టుకోలేము తట్టుకోలేము.
మీరు తట్టుకోలేక అంటే మరి షెడ్ వేసుకోకపోవడానికి కారణం ఏంది?
షెడ్ వేసుకోవాలంటే ఇప్పుడు మామూలుగా వేయాలన్నా పది లక్షలు కావాలి. ఇక దానివల్ల అంత ఖర్చు పెట్టి వేయడం అవసరం అన్నట్టుగా మామూలుగా ఇప్పుడు దీంట్లోకి ఎట్లున్నా నడుస్తుంది. ఇప్పుడు ఒకటి గాలి ఒక గుడ్లు పెట్టినప్పుడు మటుకు గుడ్లు నానకుండా చూసుకోవాలి జాగ్రత్తగా.
జాగ్రత్తగా
పిల్లలు తీసినాక ఇక కొంచెం పెద్దగా అయినట్టు పదిహేను రోజుల తర్వాత పిల్లలు నాన్న కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు ఇంకా.
అంటే ఇప్పుడు కేవలం ఇప్పుడు నాటుకోళ్ళు అంటే ప్యూర్గా ఊర్లో ఎట్లా పెంచాలో అట్లా
అట్లా అట్లా దా ఉద్దేశంతో ఇట్లా పెంచుకోం.
వెయిట్ వస్తున్నాయా సార్ అట్లా మరి?
వస్తాయి, వెయిట్ వస్తాయి. కొల్ల మేస్తాయి కదా. ఇప్పుడు మామూలుగా వచ్చినాయి మార్కెట్లో మస్తు కోళ్ళు వచ్చినాయి రకాలుగా. అవి రెండు కిలోలు ఉన్న మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు వేస్తారు షెడ్లలో వేసి. అవి వేరే కోళ్ళు ఇంకా దాంట్లో గురించి ఇంకా అవి
వేరే
అట్లా అట్లా మస్తు మంది కాంటాక్ట్ చేసింది అన్న అట్లా పెంచని చెప్పారు. కానీ ఇంకా నాకు నచ్చలే. ఇంకా ఇట్లా పెంచడమే ఇంట్రెస్ట్ అన్నట్టు. ఇంకా కేవలం నాటు అంటే ప్యూర్ నాటు.
కేవలం
ఇంకా ఇంకా ఎవరైనా వచ్చినా కూడా రోడ్ పక్కన ఉంది కదా, వచ్చినా కూడా ఇంకా ఎక్కడెక్కడికి తీసుకుపోతారు.
మరి మీకు ఎంత వరకు వస్తుంది వెయిట్ ఇట్లా మేపడం వల్ల?
ఇప్పుడు నా దాని దగ్గర ఇప్పుడు మామూలుగా చిన్న ఇంట్లో రెండు రకాలు ఉన్నాయి నా దాంట్లో. చిన్న మన పూరుకోళ్ళు ఉంటాయి కదా అవి ఉన్నాయి, ప్లస్ ఇంకోటి కొంచెం పెద్ద సైజు ఉన్నాయి అన్నట్టు. ఆ పూరుకోడి కిలో అయింది అనుకో, ఈ పెద్ద రకాన్ని కిలోన్నర రెండు కిలోలు అవుతుంది. దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. సేమ్ మేత తింటే సేమ్ తిరుగుతాయి. అందు గురించే కొన్ని పెద్ద కోళ్ళు ఎక్కువ వేస్తాయి. ఇంకా పిల్లల రేటు కూడా చిన్న పిల్లలు అవి నాలుగు వందలు ఐదు వందలు అమ్ముతాయి పిల్లలని. పుంజు అయితే రెండు వేలు రెండు వేల ఐదు వందలు మూడు వేల వరకు అమ్ముతున్నారు పుంజులు, పెద్ద పుంజులు, సంవత్సరం పుంజులు. ఇప్పుడు మన పుంజు ఉంటే మామూలుగా పెంచినాం అనుకో ఆరు సంవత్సరం పెంచినా కూడా అంతే ఆ కిలో కిలోన్నర అవుతుంది. అది మూడు కిలోల నుంచి నాలుగు కిలోల వరకు అవుతుంది ఇప్పుడున్న పెద్ద పుంజు.
పెద్ద పుంజు
పెద్ద పుంజు మామూలుగా రెండు వేలు రెండు వేల పైన అమ్ముకోవచ్చు అది ఒక సంవత్సరం పెంచితే. ఇప్పుడు మన పూరుకోడు అయితే కిలోన్నర కన్నా ఎక్కువ కాదు ఇంకా.
అవును.
కిలోన్నర రెండు కిలోలు కూడా కాదు ఇంకా.
అవును.
అది ఎంత అమ్ముకున్నా వెయ్యి రూపాయల కన్నా ఎక్కువ అమ్మలేము ఇంకా కోసుక తిననీకి.
అవును.
ఇవి కోళ్ళ మీన కానీ ఇంకా తీసుకోవడం కానీ కొంచెం ఎక్కువ వస్తాయి డబ్బులు అంతే.
అదే అదే. ఉమ్.
ఇంకా అది ఈ పెట్టెలు కూడా ఇప్పుడు పెట్టెలు ఉన్నాయి కదా గుడ్లకు వచ్చినాయి, అవి పదిహేను వందల నుంచి రెండు వేల వరకు పోతాయి గుడ్లకు వచ్చిన పెట్టెలు.
ఉమ్. ఉమ్.
పెద్ద పెట్టెలు అయితే.
ఓ.
మన చిన్న కోళ్ళు అయితే ఐదు వందల కన్నా ఎక్కువ ఇంకా మినిమం దాని టార్గెట్ అంతే, ఇంకా ఐదు వందలే ఉంటుంది అంతే.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మరి మీకు ఇట్లా వెయిట్ని బట్టి లైవ్ కోడ్ని ఇస్తారా మీరు?
లైవ్ అంటే చిన్న కోళ్ళు లైవ్ ఇస్తాం.
ఉమ్.
ఇప్పుడు మన పూర్కోళ్ళు ఉన్నాయి కదా, అవి ఫోర్ హండ్రెడ్ కేజీ అట్లా ఇస్తా.
ఉమ్. ఉమ్.
ఈ పెద్ద అయితే మామూలుగా కోడి లెక్క ఇచ్చేస్తా అవి.
ఓ.
అట్లా ఇవన్నీ ఇంకా రావు అవి కొంచెం.
ఉమ్.
నేను నేను తెచ్చుకోమే ఐదు వందలకు ఒకటి పిల్ల తెచ్చి పెంచాను.
మరి ఇప్పుడు
నువ్వు బయట కూడా ఎక్కువ ఉంటుంది కొంచెం రేట్ అవి మామూలుగా.
ఉమ్.
ఇంకా మినిమం గుడ్లకు వచ్చిందంటే పదిహేను వందలు కావాలి.
ఉమ్.
మన కోడి అయితే ఐదు వందలే వస్తుంది అది.
ఓకే. మరి మీకు ముఖ్యంగా ఇప్పుడు దాదాపు మీరు ఏడు వందల కోళ్ళు ఉన్నాయంటున్నారు. ఈ ఏడు వందల కోళ్ళు ఉంటే వీటికి ఈ రోగాలు అనేవి వచ్చే అవకాశం కూడా ఉంటుంది కదా, మరి మీరు ఎట్లా చూసుకుంటున్నారు?
రోగాలు అంటే ఒకటి ఏవి మన మూతికి పులిపిల్లలు అవుతాయి, ఇట్లకెళ్ళినాయి కొన్ని కోళ్ళు చిన్న చిన్న అవి మన ఏది అమ్మ అమ్మవారు అంటారు, అది వస్తుంటుంది.
ఆ. ఆ. ఉమ్.
అది వస్తే ఇంకొకటి మందు చెట్టు పెడతాము.
ఉమ్.
తర్వాత చిన్నపిల్లలనాక కొంచెం రెక్కలేలాలు వేస్తాయి, పొడి దొరుకుతుంది మెడికల్ షాప్లలో, వెటనరీ షాప్లలో, ఆ పొడి తెచ్చిపోస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా దాని తప్ప ఇంకా వేరే ఇంజక్షన్లు ఏమి ఇంజక్షన్లు ఏమి టాబ్లెట్లు ఏమి అలా చిన్నపిల్లలకు ఒకటి వస్తాం.
ఉమ్. మీరు ఎటువంటి ఇంజక్షన్స్ చేయరు? ఉమ్. ఉమ్.
అమ్మవారు అయితే ఒకటి మంచి చెట్టు ఉంటుంది, పసుపు అది నూనె కలిపి పెట్టేస్తాం అంతే. ఇంకా దానికి తప్ప మెడిసిన్స్ ఏమి ఏమి ఇంకా ఇప్పుడు పాతకాలం ఇప్పుడు ఏది మన ఏంటేటో వస్తుంటారు పిల్లలు పుట్టినాక, అది అట్లాంటివి ఏమి యూజ్ చేయము.
ఉమ్. ఇంకా పాతకాలం పద్ధతిలా. ఉమ్. ఉమ్.
మెడిసిన్ అది ఒక పొడి వేస్తాం అంతే. ఇంకా ప్యాకెట్ ఏదో పొడి ఉంటుంది, అది పచ్చ ప్యాకెట్, ఆ ప్యాకెట్ ఒకటి వేస్తాం చిన్నపిల్లలు నాక.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇంకా తప్ప వేరే మెడిసిన్ ఏమి.
మరి ఇవి గుడ్ల దశకు వచ్చినప్పుడు ఎట్లా చూసుకుంటారు? ఇప్పుడు అన్ని కోళ్ళు ఒకటేసారి పొదిగినా అనుకోండి, ఇప్పుడు మీరు ఎట్లా మిషన్ ఇంక్యుబేటర్ లేదంటున్నారు కదా, ఇప్పుడు మీరు కేవలము పొదిగితే మాత్రం పొదిగించాలి కోళ్ళు.
గుడ్లు మిస్ ఇంక్యుబేటర్ లేదు, పొదిగితావు
మరి మీకు అన్ని ఒకటేసారి పొదిగితే ప్రాబ్లం అవుతుంది కదా.
పొదిగితే గుడ్లు తీసి పెడతాం కదా, రోజు పెట్టినా తీసి పెడతాం ఒకతన.
ఉమ్.
ఇప్పుడు ఇవాళ ఒకటి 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 ఒదిగింది అనుకో, ఇది ఎట్లా ఒదిగితే అట్లా అన్ని గుడ్లు ఒకతానే పెట్టేస్తాం, అందులోకెళ్ళి తీసి పొదిగేస్తాం.
ఉమ్. ఉమ్. ఎన్ని వేస్తారు ఒకసారి గుడ్లు?
మన ఒక్కోసారి పదిహేను పదహారు కోళ్ళు వేస్తాం, కోడిని పట్టేస్తాం.
ఉమ్.
ఇప్పుడు పెద్ద కోడి వేస్తే పద్దెనిమిది గుడ్ల వరకు వేస్తా.
ఉమ్.
మామూలుగా మన చిన్న కోడి అయితే పన్నెండు గుడ్ల కన్నా ఎక్కువ తిప్పదు, అది చిన్నగా ఉంటుంది కోడి.
ఉమ్. ఉమ్. వస్తాయా పిల్లలు?
వస్తాయి. నువ్వు ప పదహారు పదిహేడు విల్లలు వేస్తే పద్నాలుగు పదిహేను విల్లలు కంపల్సరీ వస్తాయి.
వస్తాయా? కంపల్సరీ వస్తుంది. మరి మీరు ఈ kolla pempakam అసలు మొదలుపెట్టి ఎంత టైం అవుతుంది, ఎన్ని రోజులు అవుతుంది అసలు?
ఇప్పుడు దగ్గర దగ్గర సంవత్సరం పోయింది, కరోనా స్టార్ట్ అయిందా అప్పుడు హాలిడేస్ ఉన్నాయి కదా, అప్పుడు స్టార్ట్ చేసినాం అనుకో, ఇంచుమించు రెండు సంవత్సరాలు అయిపోతుంది అనుకో.
ఉమ్. ఉమ్.
ఇంకా
ఓకే. మరి మీకు టోటల్గా ఈ కోళ్ళ అంటే ఈ kolla pempakam మొదలు పెట్టాలనుకున్నప్పుడు మీకు ఎంత ఖర్చు అయింది మామూలుగా అయితే?
అప్పుడు మామూలుగా అయితే మేము మొత్తం ఊళ్ళోకి వెళ్ళి కనెక్ట్ చేసినాం పిల్లలను కోళ్ళను అన్ని చిన్న చిన్న అమ్ముతారు కదా, అవి పుంజులు పెట్టెలు అన్నీ తీసుకున్నాం.
ఉమ్.
అప్పుడు మామూలుగా మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు పెట్టి తీసుకున్నాం ఒక్కొక్కటి ఏడు దొరికితే అక్కడ తీసుకొని ఏం చేసినాం, కాలి పెట్టెలు ఉంచుకొని పుంజులు అమ్మేసినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు దగ్గర షెడ్డుకు ఆ రేకులకు మొత్తం కలిసి దగ్గర దగ్గర డెబ్బై ఎనభై వేలు దాకా ఖర్చు వచ్చింది కోళ్ళకు అన్నిటికి కలిసి. అయితే పుంజులు అమ్మేసి ఏం చేసినా మూడు వందల కోటి అట్లా తీసుకున్నాం పుంజులు కూడా. తర్వాత నాలుగు వందలు ఐదు వందలు వేసేస్తే ఇక తీసేసిన కాడికి ఆ కోళ్ళ పెట్టెలు మిగిలిపోయినాయి అన్నట్టు. ఇంకా ఒక మూడు నాలుగు నెలలు ఉంచుకొని పెద్దగా అయినాక అమ్మేసినాం. తర్వాత పెట్టెలు ఉంచుకున్నాం. ఇంకా ఈ పిల్లలు తెచ్చి తర్వాత పుంజులు కూడా పెద్దగా తెచ్చినాం అన్నట్టు.
ఓకే.
ఇంకా పిల్లలు ఉన్నప్పుడే తీసుకొచ్చినాం. ఇప్పుడు పెద్దగా అయినాయి పుంజులు, పెద్దగా అయినాయి పెట్టెలు పెద్దగా అయినాయి అన్నట్టు. ఇంకా స్టార్టింగ్లో షెడ్ వేసి ఆ తడకలతో వేసినాం.
అంటే ఇప్పుడు మీరు స్టార్టింగ్లో షెడ్ వేసిండ్రు అయితే?
ముప్పై వేలు అంత ఖర్చు అయింది. అది తడకలు గుట్టాలు అన్నీ కలిసి వేసినాం. వేసి పిల్లలు తీసుకొచ్చి పెంచినాం అప్పుడే చిన్నగా ఉన్నాగానే. అవే పెద్దగా గుడ్లో పెట్టించినాం అన్నట్టు.
ఇప్పుడు మీకు షెడ్ వేసుకోవాలని ఆలోచన లేదా మరి?
షెడ్ ఆలోచన లేదు. అదే షెడ్ ఇంకేమైనా వేయాలి, మళ్ళీ తడకలు మీద కవర్ వేసుకుంటే అయిపోతుంది. తడకలు ఉన్నాయి, దాని మీద కవర్ వేసేస్తాం. ఖాళీ మూడు వేలు రెండు వేలు మూడు వేలు పెడితే కవర్ వస్తుంది, కవర్ వేసుకుంటాం అంతే. కవర్ మారుస్తాం సంవత్సరంకి ఒకసారి తడకలు అట్లా.
సంవత్సరానికి ఒకసారి. ఇంకోటి మనకు మెయిన్గా ఏంటంటే ఇప్పుడు మీరు షెడ్ లేకపోవడం వల్ల ఈ నైట్ టైంలో బాగా ఇబ్బంది అవుతుంది కదా కోళ్ళకు.
ఇప్పుడు అందులో చుట్టుముట్టు సన్న జాలి ఉంది, ఒక మాత పాతది ఉన్నది మా దగ్గర జాలి. ఆ జాలి రౌండ్ వేసేసినాం, డోర్ పెట్టేస్తాం అంతే. ఇంక అందులోకి ఏంటి పోవు ఇంకా నైట్ ఇట్లా. పుదీనా కోళ్ళు సపరేట్ ఉంటాయి, ప్లస్ ఇవి మన పండుకునేటివి సపరేట్ ఉంటాయి. ఇంకా పుదీనా కోళ్ళు అయిన రోజు కమ్మేస్తాం, అవి రోజు ఒకసారి ఇస్తాం, మేతకి ఇస్తాం. ఇచ్చినాక అన్ననే తింటాయి, అన్ననే వండుకుంటాం. మళ్ళీ బయటికి వెళ్ళావు ఇంకా పుదీనా కోళ్ళు ఇట్లా. వేరే కోళ్ళు పోతే గుడ్లు ఖరాబ్ చేస్తాయి అందులకు.
అదే అదే.
దాంట్లో గురించి పుదీనా అందులోనే ఉంటాయి. ఇంకా
మరి ఇప్పుడు దాంట్లో ఈ కోళ్ళకు సంబంధించి వేస్టేజ్ ఏమి ఉండదా దాంట్లో?
దేని ఏముండదు, ఏముండదు, ఇక సాఫ్ చేస్తుంటాం అది.
ఎందుకంటే ఎక్కువ బయట తిరుగుతాయి కాబట్టి.
ఇంకా పుదీనా పుదీనా కోళ్ళ దాంట్లో ఇంకా వారం పది రోజులకు ఒకసారి వస్తున్నాం, పెద్దగా ఏముండదు వేస్ట్.
ఎన్ని
నైట్ ఒకటే కదా ఉండేది. నైట్ సాయంత్రం ఆరు ఆరున్నరకు పోతాయి, పొద్దుగాల మళ్ళీ ఆరు కాకముందుకే ఇస్తాం ఇంకా బయటికి, బయటనే ఉంటాయి అన్నట్టు.
ఆరు కాకముందే వదిలేస్తారా?
చీకటి ఉన్నాగానే వదులుతాం ఇంకా బయటికి.
ఈవినింగ్ ఎన్ని గంటలకు మరి?
మళ్ళీ నైట్ అయినా కానీ పోతాయి ఎండలకి. ఇంకా నైట్ కాకముందు ఇంకా నైట్ అయినా కానీ ఎండలకు పోతే డోర్ పెట్టేస్తాం అంతే. ఇంకా
ఇప్పుడు మీకు షెడ్ లేకపోవడం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు.
ఏం ప్రాబ్లం ఉండదు. షెడ్ వేస్తే పైసలు వేస్టేజ్ తప్ప ఉండేది ఏమి ఉండదు. ఇక అదంతా అంతే ఉంటుంది. షెడ్లో ఉండి ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ షెడ్లోనే ఉంటాయంటేనేమో ఖర్చు పెట్టేసుకోవచ్చు. మన షెడ్లో ఉండి ఎప్పుడు బయటనే ఉంటాయి, ఒక నైట్ ఒకటే ఉంటాయి అంతే అంత షెడ్లో. ఇప్పుడు షెడ్ మామూలుగా షెడ్ వేయాలన్నా మినిమం పది లక్షలు కావాలి. ఇప్పుడు ఒక రెండు వేలు మూడు వేలు కోళ్ళు పెంచుకోవాలన్నా పది లక్షలు చేయాలి షెడ్డుకు. అంత పెట్టుబడి పెట్టడం అవసరం లేదన్నట్టుగా సింపుల్గా వేసేసినాం అన్నట్టు. ఇంకా
ఇప్పుడు మార్నింగ్ లేచినప్పుడు ఈవినింగ్ వచ్చినప్పుడు కూడా ఎటువంటి దానా ఇవ్వరా మీరు?
దా పొద్దు కొంచెం ఆ మక్కలు వదిలేస్తాం అంతే. ఇంకా మక్కలు కూడా డైరెక్ట్ అట్లే వేసేస్తాం.
అవి మన చేనులో పండినవి.
చేనులో అవన్నీ మక్కలు వేస్తాం, కొంచెం వదిలే వరిసేస్తాం, అవి అవి వేసి పెట్టుకొని అవి వేసేస్తాం. ఇంకా దాంట్లో తప్ప ఫ్రీ డే మేము కొనుక్కొచ్చి. ఇక చిన్నపిల్లలు ఉన్నప్పుడు మటుకు కొంచెం దాన ఇస్తాం ఒక వారం పది రోజులు. చిన్నపిల్లలు తినవు కదా, నూకలు అవి ఇస్తాం కొంచెం.
అదే. ఇప్పుడు మీరు ఆ కోళ్ళ కాడికి ఫెన్సింగ్ చేసింది ఎంత ఉంటుంది ల్యాండ్?
వీటికి దాని కాడికి హాఫ్ ఎకర్ ఉంటుంది అది. అయితే చెట్లు ప్లస్ పండ్ల చెట్లు అవుతున్నాయి, ఇంకోటి కోళ్ళకు నీడ అవుతుంది అన్నట్టు. దాని రెండు గురించి కానీ ఇక కోళ్ళను పెంచినామని అట్లే చెట్లు నాటినాం అన్నట్టు. ఇప్పుడు పండ్లు వస్తున్నాయి, ప్లస్ కోళ్ళకు కాల్పులుగా లేకుండా కోళ్ళకు నీడ ఉంది, మాకు పండ్లు వస్తున్నాయి తినడానికి. ఇంకా
అది బాగుంది. పండ్లకి నేను బయటికి
బయటికి వెళ్ళి కొనే అన్ని పండ్లు ఉన్నాయి, నిమ్మకాయలు ఉన్నాయి, అన్నీ అన్నీ ఉన్నాయి కదా పండ్లు.
అదే మొత్తం మన లోకల్వేనా ఇవి?
మొత్తం అన్ని రకాల పండ్లు, మొత్తం అన్ని అన్ని రకాలు ఉన్నాయి, హైబ్రిడ్ ఉన్నాయి, లోకల్ ఉన్నాయి.
ఆహా. మళ్ళీ మీరు వాటికి ఎరువులు ఏమేస్తున్నారు మన?
మాడు ఇప్పుడు ఫస్ట్ నాటేటప్పుడు ఎరువేసినాం, తర్వాత ఏం వేయలే. ఇంకా కోళ్ళు తిరుగుతాయి కదా, ఇంకా అదే ఉంటుంది.
అదే.
అదే కలు కలుపు వీకేస్తాం అప్పుడప్పుడు వర్షాకాలం డ్రిప్ వేసినాం, నీళ్ళు అందులోనే ఉంటాయి కోళ్ళకి, ఇంకా అందులోనే ఉంటాయి. ఇంకా
మరి మీకు ఈ kolla pempakam అనేది ఎట్లా అనిపిస్తుంది అసలు?
కోళ్ళది ఇప్పుడు మేము ఒకటి ఇంకా కోళ్ళ మీద లేం కదా, వేరే పని వ్యవసాయం చేస్తున్నాం. ఇంటికాడ కిరాణా షాప్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇంకా తర్వాత దీని కాడ ఎప్పుడు ఉండం కదా, పొద్దుగాల ఒకటి ఆ గుడ్లు ఒకటి చూసుకుంటాం అంతే. ఇంకా పొద్దుగాల తీస్తాం, తర్వాత సాయంత్రం కట్టేస్తాం.
ఓకే.
ఇంకా మామూలుగా ఇంకా ఖర్చులకు వస్తుంటాయి అనుకో ఇంకా కోళ్ళ వల్ల.
ఉమ్, ఉమ్, ఈ కోళ్ళ వల్ల. ఉమ్, చాలా మంచి ఇన్ఫర్మేషన్, మీరు చాలా ఐడియాతో చేసారు, ఇది చాలా బాగుంది. అండ్ ఇప్పుడు కేవలము హాఫ్ ఎకర్ ల్యాండ్ అంటే గ్రేట్. ఇంక చూడండి, ఇది ఈరోజు video. Thank you, bye bye.